Welcome to V News. Amaravati రాజధాని ప్రాంతంలోని మంత్రి నారాయణ సోమవారం పర్యటించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మండలంలోని టీడ్కో గృహాలను పరిశీలించి ఎన్ని గృహాలు సంపూర్ణంగా పూర్తయ్యాయి అనే విషయాలను అడిగి తెలుసుకున్నారు. ఎన్ని పెండింగ్ లో ఉన్నాయి, మౌలిక సదుపాయాలు ఏం కావాలో మంత్రి అడిగి తెలుసుకుని అధికారులకు పలు సూచనలు చేశారు. అనంతరం దొండపాడు టీడ్కో గృహాలను కూడా పరిశీలించి విలేకరులతో మాట్లాడుతున్నారు.
అదేంటంటే మున్సిపాలిటీలో డ్రైన్స్కి, వాటర్ లైన్స్కి వాటికి ఐదు వేల మూడు వందల యాభై కోట్లు తెస్తే ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళు వాడింది రెండు వందల నలభై కోట్లే, రెండు వందల నలభై కోట్లే. ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ షేర్ ఇవ్వాలా, స్టేట్ గవర్నమెంట్ షేర్ ఇవ్వక వదిలేశారు. స్వచ్ఛ భారత్లో రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల తొమ్మిది వందల కోట్లు ఈ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసి వాళ్ళు సిక్స్టీ పర్సెంట్ మనం ఫార్టీ పర్సెంట్ అంటే వాళ్ళు రెండు వందల తొంభై కోట్లు ఇస్తే మనం నూట యాభై కోట్లు ఇవ్వాల్సి ఉంటే పదకొండు కోట్లు ఇచ్చి ప్రభుత్వం ఆ డబ్బులు వదిలేసుకోండి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఫిఫ్టీన్త్ ఫైనాన్స్కి ఐదు వందల యాభై కోట్లు ఇచ్చారు. అది ఖర్చు పెట్టి ఈసీలు ఇచ్చుంటే ఇప్పుడు మనం పదకొండు కోట్లు పదకొండు వందల కోట్లు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. అవి వదిలేశారు. అంటే ఫైనాన్షియల్ మోస్ట్ ఇండిసిప్లిన్ చేశారు. అసలు లెక్క పక్క ఏమీ లేకుండా. ఈరోజు సిఆర్డిఎల్ చూస్తే జీరో మనీ, డబ్బులు పైసా లేవు. నిన్నే సీఎం గారితో రివ్యూ చేశారు. సీఎం గారు త్వరలో యాక్చువల్గా బడ్జెట్లో యాక్చువల్గా కొంత పెట్టి చేస్తామన్నారు. ఏదైతే ప్రజలకు ఇవ్వాల్సిన యాన్యుటీ కావచ్చు, పెన్షన్స్ కావచ్చు, ఇలా ఇబ్బంది ఉంది, కౌలు కౌలు అది ఇబ్బందిగా ఉందంటే యాక్చువల్గా సీఎం గారు రిలీజ్ చేస్తామన్నారు. రైతు సోదరులందరూ చెప్తున్నాను, త్వరలో వీలైనంత త్వరలో దాన్ని యాక్చువల్గా రిలీజ్ చేయిస్తాము. అదేవిధంగా ఈ ఇళ్ళకి యాక్చువల్గా ఏంటంటే స్కీమ్ వాళ్ళు మార్చారు. ఆ స్కీమ్లో కొందరు లాభపడ్డారు, కొందరు నష్టపడ్డారు. అయితే దాంట్లో బ్యాంకులు కట్టాల్సిన అవసరం ఉంది. దాని మీద వాళ్ళు ప్రెషర్ చేస్తున్నారు. దానికి కొంత టైం ఇచ్చేటట్టుగా చేయమని ఎమ్మెల్యే గారు రిక్వెస్ట్ చేస్తున్నారు. అది సీఎం గారితో మాట్లాడి బ్యాంక్ వాళ్ళని పిలిచి యాక్చువల్గా దాన్ని ఎంతవరకు చేయగలం అంతవరకు చేయడానికి ప్రయత్నిస్తామని అందరికీ తెలియజేస్తాను. Thank you.